హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు పార్లమెంటులో కేంద్ర మంత్రి కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఇక ప్రైవేటు రంగ ఉద్యోగులు తమ నెలవారీ జీతంలో పన్నెండు శాతం ఈపీఎఫ్ఓ ఖాతాకు జమ చేస్తారు కంపెనీ కూడా అంతే మొత్తాన్ని జమ చేస్తుంది ఉద్యోగి మొత్తం సహకారం ఈపీఎఫ్ ఖాతాకు వెళుతుంది ఉద్యోగుల పెన్షన్ పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం కంపెనీ వాటాలో ఒక వాటా ఈపీఎఫ్ ఖాతాకు ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఈపీఎస్ ఖాతాకు వెళుతుంది ఇక ఈపీఎస్ అనేది ఉద్యోగి పెన్షన్ పథకం ఇది పదవీ విరమణ తర్వాత ఈపీఎఫ్ సభ్యులకు పెన్షన్ అందిస్తుంది ఈపీఎస్ ద్వారా అందించే కనీస నెలవారీ పెన్షన్ను చాలా కాలంగా వెయ్యి రూపాయల వద్ద మారలేదు దీనిని మార్చాలని నిరంతరం డిమాండ్లు ఉన్నాయి అదనంగా కేంద్ర ప్రభుత్వం జీతంలో ఒకటి పాయింట్ పదహారు శాతం అంటే నెలకు పదిహేను వేల వరకు అందిస్తుంది ఇక దీనిపై పార్లమెంటులో అడిగిన ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం సమాధానమిచ్చింది బడ్జెటరీ మద్దతు ద్వారా కేంద్ర ప్రభుత్వం అందించే ఒకటి పాయింట్ పదహారు శాతం సహకారంతో పాటు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ కింద పెన్షనర్లకు ప్రభుత్వం కనీస పెన్షన్ను వెయ్యి రూపాయలు అందిస్తుంది అని ఆర్థిక మంత్రిత్వ శాఖ సోమవారం అంటే ఆగస్టు పదకొండవ తారీఖున పార్లమెంటుకు తెలిపింది ఈపీఎస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు లోటు కారణంగా కనీస నెలవారీ పెన్షన్ను వెయ్యి నుండి ఏడు వేల ఐదు వందలకి పెంచాలని ప్రభుత్వం యోచించటం లేదని చెప్పబడింది ఇక లోకసభలో లిఖిత పూర్వక సమాధానంలో కేంద్ర కార్మిక ఉపాధి శాఖ సహాయక మంత్రి శోభా కారాంధ్రాజే మాట్లాడుతూ ఈపిఎస్ అనేది సామాజిక భద్రతా పథకం ఉద్యోగుల పెన్షన్ నిధి మూలధనం ఇక జీతంలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం కంపెనీ వాటాగా జీతంలో ఒకటి పాయింట్ పదహారు శాతం అంటే నెలకు పదిహేను వేల వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ మద్దతు ద్వారా ఉంటుంది ఇక ఈ పథకం కింద అన్ని ప్రయోజనాలను ఈ విధంగా సేకరించిన నిధి నుండి చెల్లిస్తారు ఈ నిధిని ఈపిఎస్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే సెక్షన్ థర్టీ టూ ప్రకారం ఏటా అంచనా వేస్తారు ముప్పై ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది నాటి నిధి విలువ ప్రకారం యాక్చురియల్ రేటు ఉంది అని శోభా కారాంధే అన్నారు అయితే ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదు ఈపీఎస్ పథకం కింద పెన్షనర్లకు నెలకు వెయ్యి రూపాయల కనీస పెన్షన్ను అందిస్తుంది ఇది ఈపీఎస్ కోసం ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కి ఏటా చెల్లించే జీతంలో ఒకటి పాయింట్ పదహారు శాతం బడ్జెట్ మద్దతుకు అదనంగా ఉంటుంది అని మంత్రి అన్నారు అందువల్ల సహకారంలో పెరుగుదల లేదా బడ్జెట్ కేటాయింపులలో గణనీయమైన పెరుగుదల ఉంటే తప్ప ప్రభుత్వం కనీస పెన్షన్ను మొత్తాన్ని పెంచే అవకాశం లేదని స్పష్టమవుతుంది ఇక ఉద్యోగుల నిధి అనేది ఉద్యోగులకు పదవీ విరమణ పొదుపులను అందించడానికి రూపొందించబడిన పదవీ విరమణ పొదుపు పథకం ఇది వడ్డీతో కలిపి ఏక ఇవ్వబడుతుంది మరోవైపు ఈపీఎస్ అనేది పదవీ విరమణ తర్వాత ఉద్యోగులకు నెలవారీ పెన్షన్ను అందించే పెన్షన్ పథకం